T twenty world కప్లో భారత్ యూఎస్ఏపై విజయంతో సూపర్ ఎయిట్కు చేరుకుంది. ప్రస్తుతానికి టీమిండియాతో పాటు వెస్టిండీస్, ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా జట్లు సూపర్ ఎయిట్కు చేరుకున్నాయి. మరో నాలుగు స్థానాల కోసం పోటీ జరుగుతోంది.
ఉత్సాహంగా ఉల్లాసంగా చదువు సాగాలి, గొప్ప గొప్ప ఉద్యోగాలు సాధించాలి. Vignan deemed to be university.
Super ఎయిట్లో team india తన మొదటి మ్యాచ్ను జూన్ ఇరవైవ తేదీన ఆడనుంది. గ్రూప్ సి నుంచి సూపర్ ఎయిట్కు వచ్చిన జట్టుతో భారత్ తలపడనుంది. వెస్టిండీస్ ఇప్పటికే సూపర్ ఎయిట్లో మరో గ్రూప్లో చేరింది కాబట్టి భారత్ ఈ మ్యాచ్ను ఆఫ్ఘనిస్తాన్తో ఆడే అవకాశం ఉంది. ఎందుకంటే న్యూజిలాండ్ టోర్నమెంట్ నుంచి ఎలిమినేట్ అవ్వడానికి చాలా దగ్గరలో ఉంది. వెస్టిండీస్లోని బార్బడోస్ వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. భారత్ తన రెండో మ్యాచ్ను జూన్ ఇరవై రెండవ తేదీన గ్రూప్ డిలో ఉన్న జట్టుతో ఆడనుంది. ప్రస్తుతం గ్రూప్ డిలో ఉన్న ఈక్వేషన్లను బట్టి చూస్తే బంగ్లాదేశ్, నెదర్లాండ్స్లో ఒక జట్టుతో ఈ మ్యాచ్ జరగనుందని చెప్పవచ్చు. ఎందుకంటే ఈ గ్రూప్ నుంచి ఇప్పటికే క్వాలిఫై అయిన దక్షిణాఫ్రికా సూపర్ ఎయిట్లో వేరే గ్రూప్లో చేరింది. శ్రీలంక అధికారికంగా ఎలిమినేట్ అయిపోయింది. ఇక సూపర్ ఎయిట్లో తమ చివరి మ్యాచ్లో భారత్ బలమైన ఆస్ట్రేలియాను ఢీకొట్టనుంది. జూన్ ఇరవై నాలుగో తేదీన సెయింట్ లూసియా వేదికగా ఈ మ్యాచ్ జరగనుంది. ఆస్ట్రేలియా ఇప్పటికే గ్రూప్ బి నుంచి సూపర్ ఎయిట్కు చేరుకుంది. సూపర్ ఎయిట్లో మొత్తం ఎనిమిది జట్లను రెండు గ్రూపులుగా డివైడ్ చేస్తారు. ఒక్కో గ్రూప్ నుంచి టాప్ టూ జట్లు సెమీఫైనల్కు అర్హత సాధిస్తాయి.